మీరు మా చెల్లమ్మ ఆయుర ఆరోగ్య ఇలాంటి పుట్టినరోజు మరెన్నో మరెన్నో జరుపుకోవలసి కోరుతున్నాను అదృష్టం ఏంటంటే మా బాబు గారు సెప్టెంబర్ పద్నాలుగు అయితే మా చెల్లెమ్మ పుట్టినరోజు సెప్టెంబర్ పదిహేనో తారీఖున మా దంపతు తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీరు ఎల్లప్పుడూ హాయిగా ఆనందంగా సంతోషంగా పిల్ల పాపాడుతూ మనవలు మనవరాలతో ఇలాంటి పుట్టినరోజు మరెన్నో మరెన్నో జరుపుకోవాలి చూస్తుంటూ థ్యాంక్ యూ బాబు గారు ఇంకోటి ఏంటంటే వీరిద్దరు పుట్టినరోజు ఇలాంటి దంపతులు అన్యంగా నుండి నూరేళ్ళు వస్తారు నా ఉన్న దీర్ఘ సుమంగిలీగానే ఉండాలని ఈరోజు మా ఇంట్లో మా మనవరాలు పుట్టినరోజుకి మా కుటుంబం పెద్దలుగా వచ్చారు అన్నింట సహాయ సహకారాలు అందించారు చాలా చాలా సంతోషం కావాలి హైదరాబాద్ మా హైదరాబాద్